జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మతి భ్రమించిందా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని సూటిగా అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు నువ్వు మాట్లాడుతూ కొంతమంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతూ, రైల్వే కోడూరు ఎమ్మెల్యే గురించి, సత్యవేడు ఎమ్మెల్యే గురించి, వీళ్ళ గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఇంకొంతమంది పేర్లు చెప్పి ఈ జరిగిన ప్రతి ఇన్సిడెంట్లో కోనేటి ఆదిమూలం గారిని ఇష్యూ రాగానే పార్టీ నువ్వు సస్పెండ్ చేసింది తెలుగుదేశం పార్టీ, arava sridhar గారి పైన విచారణ కమిటీ చేసింది తెలుగుదేశం పార్టీ. ఎవరిపైన వచ్చిన ఆరోపణలు విచారణలు చేశారు. ఆ విధంగా విచారణలు చేసి ప్రభుత్వం సక్రమంగా తన బాధ్యతను తాను నిర్వర్తించింది, పార్టీ తన బాధ్యతను నిర్వర్తించింది. నీ పార్టీలో నాడు మహిళల్ని వేధించిన వాళ్ళపైన తీసుకున్న చర్యలు ఏంటి జగన్మోహన్ రెడ్డి అని సూటిగా అడుగుతూ ఉన్నాం. గోరంట్ల మాధవ్ బట్ట లోడు తీసి తిరిగినప్పుడు పార్లమెంట్ పదవికి ఎందుకు రాజీనామా చేయలేదు? ఆ రోజు పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదు? సూటిగా అడుగుతున్నాం. ఈ రోజుకి కూడా పార్టీలోనే పెట్టుకున్నావు కదా గోరంట్ల మాధవ్ని. అదే విధంగా అనంత బాబుని డైరెక్ట్ న్యూట్ కాల్ బయటకు వస్తే కనీసం అతన్ని శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయలేదు, కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. అది నీ చరిత్ర. అంబటి రాంబాబుది ఏంటి? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే లిస్టు చాంతాడంతుంది మీ పార్టీలో. ఇంతమంది పైన నాడు తప్పు చేస్తే కనీసం చర్యలు తీసుకొని నువ్వు ఈ రోజు తెలుగుదేశం పార్టీ, Janasena పార్టీ చర్యలు తీసుకుంటూ ఉన్నా అంటూ మాట్లాడుతున్నావంటే నీ మానసిక పరిస్థితి ఏ విధంగా ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అంటున్నారు. ఈ రోజు నువ్వు ఇంకొక మాట అంటున్నావు, జంగిల్ రాజ్ అని. నిజమైన జంగిల్ రాజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు నిందో తెలుసా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. నీకెవడో స్ట్రాటజిస్టు, నువ్వు ఆడ మాట్లాడుతూ వాడు వీడు ఎవడు అని ఈ విధంగా కిండల్గా ఎట్లంటే మాట్లాడుతున్నావు. నిన్ను ఆ విధంగా అనొచ్చు, కానీ సంస్కారం అడ్డు వస్తుంది, గుర్తుపెట్టుకో. ఎవరో స్ట్రాటజిస్ట్ నీ పక్క నుండి ఒక కన్సల్టెంట్ ఇచ్చింది పెట్టుకొని నోటికి ఏదొస్తే జంగిల్ రాజ్ అని మాట్లాడుతున్నావు. నిజమైన జంగిల్ రాజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నింది. ఐదేళ్లు రాష్ట్రానికి రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితుల్లో రాష్ట్రాన్ని దిగజార్చి నువ్వు రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా చేసింది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి? నాడు అమరావతి రైతుల్ని, మహిళల్ని ముఖ్యంగా చీరలు లాగిచ్చి గర్భవతులను కడుపులో దన్నిచ్చింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? నాడు జంగిల్ రాజ్, నాడు యువత ఉపాధి ఉద్యోగ అవకాశాలు అడిగితే యువకుడ కంపెనీలను తరింగొట్టి రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు రాష్ట్రాన్ని ఒక గంజాయి హబ్బుగా మార్చి ఎక్కడ భారతదేశంలో గంజాయి దొరికినా డ్రగ్స్ దొరికినా దానికి మూలం ఆంధ్రప్రదేశ్ ఉండే విధంగా చేసింది ఆ రోజు రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది నువ్వు కాదా? ఇంకొకటి, నీ పార్టీ గూండాలు ఆ రోజు ఎవరన్నా నాకు ఈ పథకం రావటం లేదే అని అంటే కొన్ని ప్రాంతాల్లో ప్రాణాలు తీసి రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ఒకటా రెండా కొన్ని వందల ఇన్సిడెంట్లు నాడు మీ హయాంలో జరిగాయి. మీ హయాంలో ప్రభుత్వ ఉద్యోగుల్ని, టీచర్లని వాళ్ళని బాత్రూములు కాని నిలబెట్టి ఫోటోలు తీపిచ్చి రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది మీరు కాదా? అదేవిధంగా రాష్ట్రంలో మహిళలపైన అత్యాచారాలు జరిగితే కనీసం చర్యలు తీసుకోకుండా రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది మీరు కాదా? ఎస్సీ ఎస్టీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది మీరు కాదా? ఎస్సీ ఎస్టీలని చంపేస్తే కనీసం ఆ రోజు చర్యలు తీసుకోకుండా రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? నాడు మా అక్కని వేధిస్తున్నాడు అని అమర్నాథ్ గౌడ్ అని ఒక పిల్లవాడు మాట్లాడితే అతన్ని తగలబెట్టి చంపింది మీ పార్టీ వాళ్ళు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ రోజు రాష్ట్రాన్ని జంగిల్ రాజుగా మార్చలేదా జగన్మోహన్ రెడ్డి గారు? సూటిగా అడుగుతూ ఉన్నాం. రాష్ట్రం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జంగిల్ రాజుగా మీ హయాంలో మారింది. మీ హయాంలో మారితే ఈ రోజు వచ్చి ఎవడో కన్సల్టెంట్ ఇచ్చింది పెట్టుకొని రాష్ట్రం జంగిల్ రాజుని మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎంత దిగజారిపోయినావు అర్థమవుతుంది. కోడికత్తి నువ్వే పొడుచుకొని ప్రత్యర్థుల పైన దోస్తావు. మీ బాబాయిని గుండెపోటు గొడ్డలిపోటు అని చెప్పి అది ఎలా మారిందో దాన్ని పక్క రోజు నారాసుర రక్త చరిత్ర అని ఈ విధంగా రాయడం అంటే నువ్వు చేసిన తప్పులన్నీ పక్కన వాళ్ళపైన దోయడానికి ఎందుకంత తాపత్రయపడతావు? బాబాయ్ హత్య అంతే, గొడ్డలి కోడికత్తి అంతే, అన్ని నీ బ్రతుకంతా అంతేనా అని రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. ఈ రోజు నీ హయాంలో జంగిల్ రాజుగా ఉంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం పైన దోస్తున్నావు అంటే నువ్వెంత దిగజారిపోయినావో రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు అడుగుతూ ఉన్నారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నిజాలు మాట్లాడడం నేర్చుకోండి. కన్సల్టెంట్లు ఇచ్చింది మాట్లాడారనుకోండి, కన్సల్టెంట్లు ఇచ్చింది నమ్మితే గతంలో నూట యాభై ఒకటి నుంచి పదకొండు గుచ్చోం పెట్టారు, రేపు పదకొండు నుంచి గుండు సున్నాలో గుచ్చోం పెడతారు. ఇకనైనా నిజాలు మాట్లాడడం నేర్చుకోండి. రాష్ట్రం జంగిల్ రాజుగా, ఒక ఆటవిక రాజ్యంగా, ఒక సైకో రాజ్యంగా మారిందంటే అది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జంగిల్ రాజ్, ఈ సైకో రాజ్యం పోయి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుపరిపాలనతో పరిడవిల్లుతూ ఉంది. అది గుర్తుపెట్టుకోండి. యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు చూపిస్తూ, మహిళలకు రక్షణ కల్పిస్తూ, అదేవిధంగా పెన్షన్లు పెంచి వృద్ధ వృద్ధులందరికీ పెద్ద కొడుకులాగా ఈ రోజు కూటమి ప్రభుత్వంలో అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటూ, అదేవిధంగా రాష్ట్రంలో మీరు గుంతలు పెట్టేలేని రోడ్లని గుంతలు పూడుస్తూ, మీరు చేసిన అప్పులు తీర్చుకుంటూ, వడ్డీలు కట్టుకుంటూ, ఈ రోజు ఆదాయాన్ని సృష్టిస్తూ, మళ్ళీ పేదవాడికి సంక్షేమాన్ని పంచుతూ, ఈ రోజు అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా సంస్కరణలు, సుపరిపాలనతో రాష్ట్ర రాజధాని నిర్మాణం, పోలవరం నిర్మాణం, ఇరిగే ఆగిపోయిన ఇరిగేషన్ ప్రాజెక్టులు పునర్నిర్మిస్తూ ఈ రోజు రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తూ ముందుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ జంగిల్ రాజ్యం, మీ సైకో రాజ్యం పోయిందని ఇకనైనా మీ బుద్ధుల్ని పక్కనోళ్ళపైన తోయడానికి, మీ పదాలని పక్కనోళ్ళకి అంటించడానికి చూస్తే జనాలు పాతి పెడతారని సవినయంగా తెలియజేసుకుంటున్నాం.